హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ జుట్టు దృఢంగా ఉండాలన్నా, పొడవుగా పెరగాలన్నా, జుట్టులో ఉండే తలలో ఉండే సుండ్రు పోవాలన్నా, వేడి తగ్గాలన్నా, హెడేక్ ఎవరికైతే ఉందో తలనొప్పి తగ్గాలన్నా మెంతులు ఎంతో యూజ్ అవుతాయండి. మెంతులు మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. డయాబెటిక్ ఉన్న వాళ్ళు మెంతులు రోజు పొడగడుపున వాటర్ తాగి మెంతులు చిటికెడు మెంతులు మింగినట్లయితే చాలా మంచిదన్నమాట. పీరియడ్స్ సరిగ్గా రాని వాళ్ళైనా వాటర్ తాగితే మెంతులు మరియు చిటికెడు వాటర్ పొడగడుపున తాగినట్లయితే చాలా పీరియడ్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఇంకా చాలా టిప్స్ చెప్తాను. ఇలా వన్ డే వన్ నైట్ మెంతుల్ని మనం 2 పిరికెట్లు తీసుకొని ఇలా బాగా వాటర్లో నానబెట్టుకోవాలి. వన్ డే ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత అవి బాగా ఉబ్బిపోతాయి. మీరు డయాబెటిక్ ఉన్న వాళ్ళు, పీరియడ్స్ సరిగ్గా రాని వాళ్ళైనా మజ్జిగలో కానివ్వండి, వాటర్లో చిటికెడు మెంతులు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను జుట్టు బాగా పెరగడం కోసం మరియు సుండ్రు పోవడం కోసం ఇప్పుడు ఈ తలకి ఎలా పెట్టుకోవాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది మీకు చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ఒక 6 or 7 మందారం ఆకులు, మందార పువ్వులు ఇంపార్టెంట్ మెయిన్. ఇలా నానబెట్టుకున్న మెంతులండి. డే తర్వాత వన్ నైట్ తర్వాత ఇదిగో ఇలా నాని బాగా ఉంటాయన్నమాట మెంతులు. వీటన్నిటిని ఒక మిక్సర్ బౌల్లో తీసుకొని మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇవి లైట్ వెయిటే ఉంటాయి కాబట్టి పర్లేదండి, ఫుల్గా వేసుకోవచ్చు. ఇది బాగా ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకుంటూ మెంతులు మరియు మెంతులలో ఉండే వాటర్తో సహా మనం కంప్లీట్గా ఇందులో మిక్సర్ బౌల్లో వేసేసుకుందాం. తలనొప్పి ఉన్న వాళ్ళు ఇలా వీక్లీ వన్ టైం ఇలా నెత్తిన పెట్టుకున్నట్లయితే తలనొప్పి కూడా తగ్గిపోతుందండి. ఇలా బాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. మెంతులు అనేది చల్లదనం అన్నమాట. జుట్టుకి కానీ మన తలకి హెడేక్ అనేది చల్లదనం, వేడినంత తగ్గిస్తుంది. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకొని తీసేసుకుందాం ఫ్రెండ్స్. నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలంటే మీరు ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు ఉంటే పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్. పెరుగు మీగడ ఉన్నా మీగడ వేసుకోవచ్చు. పెరుగు కూడా మనకి చల్లదనము కాబట్టి జుట్టులో పెరుగు వేసుకుంటే బాగా ఇమురుతుందన్నమాట. దీన్ని కూడా మనం ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని బౌల్లో గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా గ్రైండ్ చేసుకుంటే వస్తుంది కదండి. చూడండి, ఇలా పేస్ట్ అనేది వస్తుంది. ఈ మిశ్రమాన్ని అంతా మనం కొన్ని చిటికెడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ అవసరం లేకపోతే అవసరం లేదు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. కలమంద ఉంటే కలమంద కూడా వేసుకోవచ్చు. దీన్ని బాగా నెత్తికి పెట్టుకొని ఒక 1 అవర్ పాటు ఇలా చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న ప్రకారం లేయర్స్ తీసుకొని పాయలు పాయలుగా తీసుకొని మనం బాగా అంటించుకోవాలి. చూసారా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న ప్రకారం పాపిడి పాపిడికి మనం పాయలు పాయలు తీసుకొని పెట్టుకోవాలి. మెంతులు అనేది ఇలా ప్రెస్ చేసుకుంటూ పెట్టుకున్నట్లయితే చల్లదనం అండి. 1 అవర్ పెట్టుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. హెడ్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో స్మూత్గా ఎంతో దృఢంగా ఉంటాయి. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇంకా సుండ్ర అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది అన్నమాట. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా సజెషన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కంప్లీట్గా మనం తలకంతా పెట్టేసుకోవాలి. వీక్లీ వీక్లీ ఇలా పెట్టేసుకుంటే ఒక 3 వీక్స్ are 4 weeks పెట్టుకుంటే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందండి. సో ఛాలెంజ్ చేస్తున్నాను, నేను కూడా ఇలా వీక్లీ వీక్లీ పెట్టుకుంటాను. సో నీట్గా ఇలా కంప్లీట్గా హెయిర్ అంతా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. వీలైతే కామెంట్ చేయండి. మీరు ఎక్స్పీరియన్స్ చేసి మీ డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా నీట్గా పెట్టుకొని క్లిప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 1 అవర్ తర్వాత హెడ్ వాష్ చేసుకుంటే మీకే రిజల్ట్ అర్థమవుతుంది. చిక్కు కూడా లేకుండా చాలా స్మూత్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.